హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు కూడా మీకు మరికొన్ని విషయాలు తెలపాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పనిసరిగా చూడండి. అందరికీ ఉపయోగపడే వీడియోనేనండి. ప్రతి వీడియో అమూల్యమైనదే. ప్రతి 3 డేస్కు ఒకసారి పెడుతున్నానండి. అంతే. ఈ వీడియోలు ఓన్లీ 5 మినిట్స్ లోపలనే ఉంటుందండి. 5-6 మినిట్స్ మ్యాక్సిమం అంటే 6 మినిట్స్ ఉంటుందండి. అంతే. ఈ చిన్న వీడియోలో మీకు కొన్ని మాటలు తెలపాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోనే ఇది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో ముఖ్యమైనది విషయం ఏమిటంటే, పూజలు మనం చేస్తాం కదండి. ప్రతి ఒక్కరము పూజలు చేసి మనము దుఃఖ ఏమన్నా కష్టాలకు భయపడి పూజ చేయొద్దండి. కోరికల కొరకు పూజ చేయొద్దు. ఆ కష్టాలను ఎదుర్కొనే ధైర్యం ఇమ్మని పూజించాలని ఈ వీడియోలో చెప్పానండి. అదేవిధంగా మనము తినే కూరగాయల్లో వెజిటబుల్స్ గురించి ఒక కూరగాయ గురించి చెప్పానండి. చిక్కుడుకాయలు ఎంత బలాన్ని ఇస్తుందో చూడండి, అది కూడా ఒక వీడియో పెట్టాను. అదేవిధంగా నొప్పి అనేది ప్రతి ఒక్కరి మనసు బాధపడకుండా ఉండాలంటే మనము మనశ్శాంతితో ఉండటం చాలా అవసరం అండి. ఒకరిని బాధ పెట్టకుండా చూడాలి. ప్రతి ఒక్కరిని మంచి మనసుతో ఆదరించాలండి, అది కూడా చెప్పాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye. అండి, పచ్చి యాలకులను గురించి తెలుసుకుందామండి. పచ్చి యాలకులు ఊపిరితిత్తుల్లో కఫాన్ని తొలగించి శ్లేష్మాన్ని కరిగిస్తుందండి. అదేవిధంగా జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. నోటిలో దుర్వాసనను అరికడుతుంది. అదేవిధంగా పిల్లలకు పాలల్లో కలిపి యాలకుల పొడి వేస్తే కడుపు ఉబ్బరం తగ్గిస్తుందండి. జీర్ణక్రియకు కూడా ఉపయోగపడుతుంది. ఓకే అండి, పచ్చి యాలకులు ప్రతిరోజు ఒక్కటన్నా తినాలండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. అడవిలో ఆర్థిక పరిస్థితి ఎంత ఒడిదుడుకులా ఉన్నా కూడా, ఒడిదుడుకుల్లో ఉన్నా కూడా సింహం మాత్రము ఏనాడు కూడా గడ్డి తినదు అండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. కోల్పోవడం గురించి ఆలోచన చేయడం కంటే కోలుకోవడం గురించి ఆలోచించడం చాలా మంచిదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. విద్య, వివేకము, పరిజ్ఞానము బావిలో ఉన్న నీరు వంటివి. అవి తవ్విన కొద్దీ ఊరుతూనే, వాడుతున్న కొద్దీ ఊరుతూనే ఉంటుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఈ రోజుల్లో కరెక్ట్గా బతికేవారి కంటే కబుర్లు చెప్పి బతికేవారే హాయిగా జీవిస్తున్నారు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. కష్టాలకు భయపడి దేవుణ్ణి పూజించవద్దు. కష్టమైన సుఖమైన తట్టుకునే ధైర్యం కోసము పూజించండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనకు కూరగాయలు ఎంతో శ్రేష్టమైనవి, ఆరోగ్యకరమైనది కూడా కదండి. అదేవిధంగా ఈరోజు చిక్కుడుకాయ గురించి తెలుసుకుందామండి. చెడు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుందండి, కరిగిస్తుంది. అదేవిధంగా మెదడు పనితీరును పెంపొందిస్తుందండి. అదేవిధంగా దంతాలు, నరాలు, గుండెను సంరక్షణలో తోడ్పడుతుందండి. జీర్ణక్రియ కూడా ఉపయోగపడుతుందండి. పీచు పదార్థాలు కూడా పుష్కలంగా ఉంటాయండి. అదేవిధంగా క్యాన్సర్ కారకాలతో పోరాడుతుందండి. ఇంకా మెదడు పనితీరును చురుకుగా చేస్తుందండి. ఇంకా జీర్ణక్రియను పెంపొందిస్తుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. యుద్ధానికి ముగింపు ఉంటుంది, కానీ కుటుంబం కోసము చేసే బ్రతుకు యుద్ధానికి ముగింపు ఉండదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. కాలి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని, బాధను కలిగిస్తున్నాయంటే అవి నీకు సరిపోయేది కాదని అర్థం అండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదండి. ఇవే అండి చిన్న చిన్న వీడియోలు. మీకు ఏ విధంగా నచ్చిందండి? నాకైతే మనకు ఎవరైనా మనసుతో మాటలతో బాధ పెడితే వాళ్ళు సరైన వాళ్ళు కారనిపిస్తుంది. అదేవిధంగా కాలు చెప్పులైనా సరే నొప్పి ఉంటుందంటే అది కూడా సరిపోదు అనిపిస్తుంది కదండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఎటువంటి ఆర్థిక పరిస్థితుల్లోనైనా కూడా చెడ్డ గడ్డి సింహం వల్లే, సింహం ఎలా ఉంటుందో, సింహం ఏ విధంగా ఆర్థిక పరిస్థితి అడవిలో ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకులో ఉన్నా కూడా సింహం మాత్రం గడ్డి తినదు కదండి. అదేవిధంగా మనుషులు కూడా ఉంటే చాలా బాగుంటుందండి. ఆర్థిక పరిస్థితులు బాగాలేవని చెడు అలవాట్లకు లోను కాకుండా ఉండాలండి. లేకుంటే చెడ్డ దొంగలుగా తయారవుతారు కదండి. ఆర్థిక పరిస్థితి లేకుండా, ఆర్థిక పరిస్థితి సరిగా లేదని చెడు మార్గంలో పోతారు కదండి. ఆ విధంగా ఉండకూడదు ఎప్పటికైనా. అదేవిధంగా బావిలో ఉన్న నీరు వలె ఊరుతాయండి. విద్యా వివేకం అనేది అవి అందరికీ పంచితే ఊరుతూనే ఉంటుందండి. బావిలో నీరు ఎలా ఊరుతుందో అలాగే. ఓకే అండి. ఈ విధంగా కొన్ని అమూల్య మాటలు ఈ వీడియోలో ఉన్నాయి కదండి. ఇవి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. తప్పనిసరిగా ఈ వీడియో చూసి లైక్ చేస్తారనే ఆశతో ఈ వీడియో చేస్తున్నానండి. ఓకే అండి. Keep watching. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.